Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీల కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు దీప పండంటి ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఇక దాంతో హాస్పిటల్లో ఒక దీప గురించి ఒక షాకింగ్ నిజం తెలుసుకొని కుప్పకూలిపోతాడు శివనారాయణ. మరి అసలు ఏం జరిగింది? అసలు శివనారాయణ తెలుసుకున్న ఆ నిజం ఏంటి? దీపకు నిజంగానే ఏ ఆటంకం లేకుండా పండంటి బిడ్డ పుట్టిందా? మరి ఇంట్లో వాళ్ళు ఏం చేయబోతున్నారు? మరి దీపకు ఏం జరిగింది? అసలు దీప గురించి ఏం తెలుసుకున్నాడు హాస్పిటల్లో అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు దీపకు శౌర్యతో అలాగే శౌర్య కాంచనలతో కార్తీక్ దీపాల మధ్య చిచ్చు పెట్టాలని, వాళ్ళ సంతోషానికి ఆటంకం కలిగించాలని, వాళ్ళంతటా వాళ్ళే ఈ బిడ్డ మాకు వద్దు, మాకు శౌర్య ఒక్కతే చాలు అని అనుకోవాలని చాలా రకాలుగా ప్రయత్నం చేసి శౌర్య మనసు కాంచన మనసు పారిజాతం చెడగొట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే పారిజాతంకి బాగా బుద్ధొచ్చేలా చేస్తాడు కార్తీక్. శౌర్యని తీసుకెళ్లి శౌర్య మనసు చెడగొట్టాలని చూసింది. ఈ శౌర్య మనసు చెడగొట్టాలని చూసిన పారిజాతంకి బాగా దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. దాంతో ఆ ఇంట్లో దీపకు పని మనిషిలా మారిపోతుంది పారిజాతం. ఇక ఆ విధంగా అనుకుంటూ ఉండగానే చూడు, ఇంకొకసారి పిల్లల మనసు కానీ ఇంకెవరి మనసైనా చెడగొట్టాలని, శౌర్యని ఆ ఇంటి నుంచి దూరం చేయాలని, శౌర్య మనసుని చెడగొట్టాలని చూస్తే నిన్ను ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను, అనాథగా పంపించేస్తాను, ఇక దిక్కులేని దానిలాగా అడుక్కు తింటావు అంటూ ఇక శివనారాయణ అయితే పారిజాతంకి బాగా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. అసలు ఈ జ్యోత్స్న అనాలి, జ్యోత్స్న కోసం నేను ఎంత చేస్తే కనీసం జ్యోత్స్న నా వైపు కూడా చూడకుండా పనుందంటూ వెళ్ళిపోయింది. అసలు ఎంత ధైర్యం దీనికి! అసలు నేను ఇదంతా చేస్తుంది దానికోసమే కదా, అది నాకు కాస్త పక్క నుండి సపోర్ట్ చేయాలి కదా, సపోర్ట్ చేయకపోగా నాకు పనుందని చెప్పేసి వెళ్ళిపోతుందా అసలు దీన్ని అని అనుకుంటూ ఇక చాలా గట్టిగానే అనుకుంటూ ఉంటుంది. ఇక అలా తర్వాత అసలు ఏం చేస్తే దీప కడుపు పోతుంది అని అనుకుంటూ ప్లానింగ్స్ చేస్తూనే ఉంటుంది. అయితే ఏం చేసినా దీప కడుపుని పోగొట్టలేం, కానీ బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను మార్చేసి ఏదైనా చేయొచ్చు కదా. చిన్నప్పుడు గ్రానీ నా విషయంలో చేసిందే నేను దీప విషయంలో ఎందుకు చేయకూడదు? చచ్చిపోయిన ఆ బిడ్డని తీసుకొచ్చి నేను ఎందుకు అక్కడ పెట్టకూడదు అంటూ ఇక బిడ్డ పుట్టే వరకు ఆగుదాం, ఆ తర్వాత చూద్దామని చెప్పేసి చాలా గట్టిగానే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దీపకు అంగరంగ వైభవంగా సీమంతం అయితే చేస్తారు. సీమంతం వేడుకలో కూడా ఏదైనా జ్యోత్స్న చేయాలనుకుంటుందేమో, జ్యోత్స్న కనీసం బిడ్డని బయటికి రాకుండా మళ్ళీ ఇంకేదైనా ప్లాన్ చేస్తుందేమో అనుకుని కాంచన అందరూ, కావేరి అందరూ కూడా చాలా బాధపడతారు, భయపడతారు. కానీ జ్యోత్స్న నిమ్మకు నీరెత్తనట్టుగా సైలెంట్గా ఉంటుంది. అసలు ఈ సైలెన్స్ వెనుక ఏంటి అర్థం అని కార్తిక్ చాలానే ఆలోచిస్తూ ఉంటాడు. కానీ కార్తిక్ ఆలోచనలకు అంతు చిక్కకుండా ఉంటుంది. అయితే రోజులు గడుస్తున్నాయి బాబా, బిడ్డ భూమి మీదకి వచ్చేసరికి మనకు ఏ సమస్య ఉండకూడదు, జ్యోత్స్న మనసు మారాలి, పారిజాతం గారు కూడా మారాలి, అప్పుడే మనము ఈ బిడ్డని క్షేమంగా ఆరోగ్యంగా బయటకు తీసుకురావచ్చు. బయటకు వచ్చిన తర్వాత కూడా మన బిడ్డకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. నా విషయంలో నాకు ఈ ఒక్క హెల్ప్ చేయి బావా, ఇది నా కోరిక అనుకో బావా అనగానే తప్పకుండా తీరుతుంది మరదలా, నీ కోరిక నీకు తీర్చడానికే కదా నేనున్నది, నువ్వేమి టెన్షన్ పడకు, నువ్వేమి కంగారు పడకు, ఏం చేయాలో నేను బాగా ఆలోచించే పెట్టాను అని అనుకుంటూ ఉండగానే అయితే దీప కడుపులో పెరిగిన బిడ్డని ఎలాగైనా అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని ఆలోచించాలి అని అనుకుంటాడు. అయితే దీపకు డెలివరీ అవ్వగానే అంటే సీమంతం జరిగిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత తనకి బాగా నొప్పులు అయితే వచ్చేస్తాయి. ఇక ప్రెగ్నెన్సీ నొప్పులు రావడంతో దీపకు నొప్పులు వస్తున్నాయి అక్క, మనము వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి అనసూయకి చెప్తుంది కాంచన. ఇక వెంటనే కార్తిక్కి ఫోన్ చేసి దీపకు నొప్పులు వస్తున్నాయిరా, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని చెప్పగానే వెంటనే ఇద్దరు కలిసి అంబులెన్స్కి ఫోన్ చేసి అందరూ దీపనైతే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక్కడ నుంచి సుమిత్ర, దశరథ, ఇంకా శివనారాయణ వాళ్ళంతా కూడా వస్తారు హాస్పిటల్కి, దీపకు ఏమైందో అని. ఇక శౌర్య కూడా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఎందుకు ఏడుస్తుంది, అమ్మ ఎందుకు ఇలా అయ్యింది, అమ్మకి ఎందుకు నొప్పి వస్తుంది, నేనేమి కడుపులో తన్నలేదు కదా, ఎందుకు అలా అయ్యింది అనగానే బేబీ లోపల నుంచి తన్నింది, అందుకే అమ్మ ఏడుస్తుంది, ఏం కాదు బేబీ బయటికి రావాలని ఎదురు చూస్తుంది, అందుకోసమే ఇదంతా జరుగుతుంది, నువ్వేం కంగారు పడకు, అమ్మకేం కాదు, లోపల తమ్ముడో చెల్లో బయటికి వచ్చేస్తారు, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అనసూయ అయితే పాపకి ధైర్యం చెప్తుంది శౌర్యకి. ఆ తర్వాత అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అయితే అనుకోకుండా సుమిత్ర డెలివరీ అయిన హాస్పిటల్కే దీపను కూడా తీసుకువస్తారు. ఏంటి జ్యోత్స్న ఏమీ మాట్లాడకుండా అంత సైలెంట్గా ఉంది, నాకెందుకో ఏదో అనుమానంగా ఉంది, ఏదైనా ప్లాన్ చేసిందా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్. ఆ తర్వాత దాసుకి వెంటనే కాల్ చేస్తాడు. మామయ్య నువ్వు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఎందుకంటే ఇక్కడ నీ కూతురు ఏం ప్లాన్ చేస్తుందో తెలియట్లేదు, నీ కూతురు ఆగడాలకి చెక్ పెట్టాలి, ఏదైనా జరగకుండా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే మామయ్య అని చెప్పేసి దాసునైతే పిలిపిస్తాడు. ఇక దాసు రాగానే జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. ఏంటిది, నేను దాని బిడ్డను ఏదో మాయం చేద్దాము అనుకుంటే దాసు ఎందుకు వచ్చాడు అంటే ఇదంతా బావ ప్లానింగేనా? నేను సైలెంట్గా ఉండడం చూసి బావకు భయం వేసి దాసుని పిలిపించాడా? ఇప్పుడు నేనేం చేయాలి, ఆ బిడ్డను ఎలా మాయం చేయాలి అని ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ చేతులని ఇలా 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 తడుముకుంటూ ఉంటుంది. ఇక ఏంటి జ్యోత్స్న, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? అక్కడ డెలివరీ అవుతుంది దీపకి, టెన్షన్ పడితే గిడితే వాళ్ళు పడాలి కదా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? ఏంటి, ఏం ప్లాన్ చేసావు? ఆ బిడ్డను మాయం చేయాలనుకుంటున్నావా, లేక పుట్టబోయే బిడ్డని పురుట్లోనే చంపాలనుకుంటున్నావా? అసలు ఏం చేయాలనుకుంటున్నావు? బిడ్డకు కానీ ఏదైనా జరిగిందని నాకు తెలియాలి, వెంటనే నీ రహస్యం అంతా బయట పెట్టేస్తాను, జాగ్రత్త అంటూ ఇక వెంటనే మొత్తం కూడా వార్నింగ్ గట్టిగా స్ట్రిక్ట్గా ఇచ్చేస్తాడు దాసు. ఆ తర్వాత ఛ, ఈ దాసు ఎందుకు నాకు ప్రతిసారి అడ్డొస్తున్నాడు అని అనుకుంటూ ఉండగానే దాసుని శివనారాయణని చూసేస్తుంది ఒక నర్సు హాస్పిటల్లో. హాస్పిటల్లో ఆ నర్సు చూసిన తర్వాత దాసు అయితే ఇక్కడికి వచ్చేస్తాడు. ఇక నర్సు శివనారాయణ గారు అంటూ పిలవగానే ఎవరు నన్ను పిలుస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేసరికి హాస్పిటల్లో ఒక నర్సు పిలుస్తుంది. మీరు శివనారాయణ గారు కదా అనగానే అవునమ్మా అనగానే, మీరు 25 ఏళ్ల క్రితం ఈ హాస్పిటల్లో మీ కోడల్ని డెలివరీకి తీసుకొచ్చారు కదా, అవును ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చారు అనగానే, ఇప్పుడు నా కూతురు కోడలు డెలివరీకి వచ్చిందమ్మా అనగానే, అవునా, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలనుకున్నానండి. అంటే ఇన్ని రోజులు నా ఆరోగ్యం బాగాలేక నేను హాస్పిటల్కి రాలేకపోయాను, ఇప్పుడు కూడా రాలేదు. కానీ ఒక పొరపాటు జరిగిందండి, అందులోనూ మీ ఇంట్లో వాళ్ళే ఆ పొరపాటు చేశారు అనగానే, ఏంటి ఆ పొరపాటు అనగానే, నేను మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అనగానే, ఏంటి ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పేసి పక్కకైతే వెళ్తాడు. శివనారాయణ గారు, మీ ఇంట్లో ఒక మోసం జరిగింది, మీకు భార్యగా ఉన్న ఆ పారిజాతం గారి వల్లే మోసం జరిగింది అనగానే, పారిజాతం వల్ల మోసం జరిగిందా, అది కూడా 25 ఏళ్ల క్రిందట, ఏం జరిగింది అనగానే, మీకు పుట్టిన బిడ్డని మార్చేసింది, అలాగే సుమిత్ర గారికి పుట్టిన బిడ్డని మార్చేసి మీ కోడలికి పుట్టిన బిడ్డను మార్చేసి తను ఇంకొక పాపని అక్కడ ఆ ప్లేస్లో పెట్టింది. అదే టైంలో తన కొడుకు అదే తన కోడలికి కూడా డెలివరీ అయింది కదా, ఆ బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది. ఈ బిడ్డను ఎవరికో ఇచ్చి చంపించమని చెప్పింది. అప్పుడు ఏం జరిగిందో నాకు తెలీదు అనగానే, అంటే ఏం జరుగుతుంది నాకు నిజంగా అర్థం కావట్లేదు, అంటే సుమిత్ర ఈ విషయం కార్తిక్కి తెలుసా, అందుకనే ఇదంతా చేస్తున్నాడా, అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉండగా అంతలోనే శివనారాయణను వెతుక్కుంటూ కార్తిక్ వస్తాడు. కార్తిక్ని చూడగానే ఇక వెంటనే నర్స్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి ఏంటి ఏం జరుగుతుంది కార్తిక్, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా, నీకు ఈ విషయం ఏదైనా తెలిసిందా అసలు నువ్వు అంటూ అనగానే, ఏం జరిగింది తాత, నీకే విషయం తెలిసింది అనగానే పారిజాతం 25 ఏళ్ల కిందట చేసిన మోసం గురించి తెలిసింది అనగానే ఇక అంతలోనే దాసు కూడా వస్తాడు. దాసుని నిలదీస్తాడు. ఏం జరుగుతుంది దాసు, అసలు నీ కూతురు నా ఇంటి వారసురాల్లాగా పెరగడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, మీ అమ్మ ఎందుకు అలా చేసింది అనగానే చెప్తాను చెప్తాను శివనారాయణ గారు, అంతా చెప్తాను అని చెప్పేసి మొత్తం కూడా చెప్పేస్తాడు. అంతేకాదు దీపే ఇంటి వారసురాలు, ఈ విషయాన్ని నేను కార్తిక్కి ఎప్పుడో చెప్పాను, కార్తిక్ ఆ సమయం సందర్భం చూసి చెప్దామని అన్నందుకు నేను ఆగాను, అంతేకాని నా కూతుర్ని పర్మనెంట్గా ఈ ఇంటికి వారసురాల్ని చేయడం నా లక్ష్యం కాదు, నా ఉద్దేశం కాదు, అది మా అమ్మ స్వార్థం వల్ల జరిగింది అని చెప్పేసి అనగానే ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలాగే దీపే ఆ ఇంటి అసలైన వారసురాలని తెలిసిన తర్వాత చాలా సంతోషిస్తాడు. దీపకు నా భార్య తాళి దీపమెల్లో పడింది, అలాగే నా భార్య దీపం కూతురుగా పుట్టబోతుంది, నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ అమ్మ తెలిసో తెలియకో ఒక మాట అడిగిందిరా మీ మామయ్యని, నీకు పుట్టిన బిడ్డని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తావా అని అనింది. అంటే ఆ మాటని దేవుడు ఏ విధంగా పలికించాడో తెలియదు, కానీ దీపే తన మేనకోడలే తనకు కూతురుగా కోడలుగా వెళ్ళింది అని చెప్పేసి చాలా సంతోషిస్తాడు. దాసు, ఈ విషయంలో నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, కానీ ఇదంతా చేసింది మీ అమ్మే కాబట్టి మీ అమ్మకు చాలా బుద్ధి చెప్తాను అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకుంటాడు. అయితే దీప హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఆ బిడ్డకు బారసాల చేయాలని అనుకుంటారు. ఇక ఆ బారసాలలో ఇంకా మరి ఏ ఏ విషయాలు బయట పెట్టబోతున్నాడు, మరి శివనారాయణ ఎలాంటి నిజాలు బయట పెట్టబోతున్నాడు అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching.